Audio Jungle.
జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు, చైతన్య వాగ్గేయకారులు తమ స్వరంతో హిందూ ధర్మ పరిరక్షణకై దశ దిశలా పర్యటించి సనాతన ధర్మాన్ని పరిరక్షణకు విస్తృత ప్రచారం సాగిస్తున్న ఆధ్యాత్మిక తత్వవేత్త రాధా మనోహరదాస స్వామీజీ ప్రస్తుతం మనతో ఉన్నారు. దేశం ధర్మం కోసం తాను చేస్తున్న విస్తృత ప్రచారం కొరకు ఆయన్నే కొన్ని విషయాలు అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది దివ్యదర్శిని ప్రేక్షకులకు ప్రత్యేకం. జై శ్రీమన్నారాయణ. కృష్ణ హరే హరే. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
స్వామీజీ ప్రణామములు.
హరే కృష్ణ.
మిమ్మల్ని కలవడం చాలా సంతోషం. మీరు అంత బిజీ టైంలో కూడా మాకు ఒక పది నిమిషాలు కేటాయించినందుకు మీకు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు నాన్న. చెప్పండి నాన్న.
ధన్యవాదాలు స్వామి. మొట్టమొదటిగా ఇవి కరపత్రం ద్వారా ప్రచారం చేస్తున్నారు కదా ఏకాదశి వ్రతం గురించి, కొంచెం వివరిస్తారా స్వామి దాని గురించి?
హరే కృష్ణ. ఏకాదశి చాలా విశేషమైనటువంటి రోజు, హరివాసరం అంటారు. మేము దాదాపు పదిహేను ఏళ్ళుగా ఇవి అందరికీ కొన్ని లక్షల పాంప్లెట్లు పంచడం జరిగింది. అయితే ఇందులో మనం ఉపవాసం ఎలా చేయాలి అనే వివరం ఉంది. చేస్తే శారీరకంగా మానసికంగా అది ఎంత లాభమో ఉంది. అలాగే ఏకాదశి పేపర్ వెనకాల మనం మన సనాతన ధర్మాన్ని ఎలా సేవ్ చేయాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ సంచి అక్కడ పెట్టేసావు, తీసుకురావాలి, తీసుకొచ్చాయి. దీన్ని నిర్లక్ష్యం అంటారు, మళ్ళీ ఇక్కడే పెట్టాలి. మన ధర్మం విషయంలో చాలామందికి అవగాహన లేక ధర్మగ్లాని జరుగుతుంది. ఎవరన్నా పిల్లవాడు ఎడం చేత్తో తినడానికి కారణం ఏమిటి? అజ్ఞానం. అలాగే ఎవరైనా ఈ ఎడారి మతాల్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి? అజ్ఞానం. విశాలమైనటువంటి దృక్పథం కలిగింది కేవలం సనాతన ధర్మం మాత్రమే. మీరు చూడండి, సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి క్రైస్తవం, ఇస్లాం చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. దురదృష్టం ఏంటంటే అజ్ఞాన హిందువులు వాళ్ళకి సహకరిస్తున్నారు, నేరుగానో పరోక్షంగానో. కాబట్టి మన ధర్మాన్ని కాపాడుకోవాలి. అందుకని వాక్కు ద్వారా, పేపర్ ద్వారా, ప్రవచనం ద్వారా, చర్చ ద్వారా ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాల్లో ఆ ప్రయత్నం నేను చేస్తున్నాను. మిగిలిన హిందువులు కూడా చేయాలని కోరుకుంటున్నాను.
స్వామి, ఇస్లాం వారిని ముస్లిం మతస్థులని, క్రిస్టియన్స్ క్రైస్తవులని అంటారు. మన హిందువుల్ని హిందువులని పిలరు, సనాతనులని అంటారు కదా అందుచేత స్వామి.
అంటే మనం సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళం అయినప్పటికీ కూడా ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మనని హిందూస్గా మనం అలా పిలువబడుతున్నాం. అదేం దోషం కాదు. ఎందుకంటే హిందూ మహాసముద్రం పక్కన మనం ఉన్నాము. ఇదొక మరొక నామం, మరొక పేరు అంతే తప్ప. అయితే ఎందుకు పిలువబడట్లేదు అంటే మనలో ఐక్యత లేక, మనలో నిర్లక్ష్యం ఉండడం వలన మనం అలా పిలువబడట్లేదు. కనీసం హిందూగానో సనాతనీగానో ఎలా పిలువబడ్డా పర్వాలేదు, కానీ పేరు చివర తోకలకున్న ఇంపార్టెన్సు ధర్మానికి లేకుండా చేస్తారు. అది హిందువుల యొక్క నిర్లక్ష్యము, అహము కారణం.
అన్ని మతాలు ఒకటే అని కొందరు అంటారు, మీరు మాత్రం అది కాదంటారు, పూర్తిగా వ్యతిరేకిస్తారు.
నేను అలా అనను కదా, నేను చెప్పు తీసి కొడతా అని చెప్తాను. అలా చాలాసార్లు చెప్పాను. చెప్పు చేత్తో పట్టుకుని చూపించి మరి కూడా చెప్పా. అబద్ధం ఆడకూడదు, మండుద్ది. అన్ని మతాలు సమానమని నిరూపించు, పది లక్షలు ఇస్తాను, లేకపోతే నువ్వు పది మంది పుట్టినట్టే. అబద్ధం ఆడకు.
ఓం శాంతి సభ్యులు ఎందుకు స్వామి విమర్శిస్తారు?
వాళ్ళు హిందువుల్ని నిర్వీర్యుల్ని చేయడం కోసం హిందూ వ్యవస్థలో తల్లుళ్ళు అంటే ఆడపిల్లల్ని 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 వివాహానికి దూరం చేస్తున్నారు. కేవలం హిందూ ఆడపిల్లలే వాళ్ళకి టార్గెట్, హిందూ దేవాలయాలే టార్గెట్. వాళ్ళు హిందూ దేవాలయాల దగ్గర శివుడు అంటారు, పరమపిత అంటారు, వేదాన్ని ఒప్పుకోరు, రామాయణ మహాభారత భాగవతాలను ఒప్పుకోరు. ఏవో రకరకాలుగా హిందువులు కన్ఫ్యూజ్ చేస్తూ నిర్వీర్యుల్ని చేస్తూ ఉంటారు. అందువల్ల మనం దాన్ని వ్యతిరేకిస్తాం.
ఈ వ్రతం మతం కథం అంటారు కదా సార్, దాని గురించి కొంచెం వివరిస్తారా సార్?
వ్రతం మంచిది, మతం కూడా మంచిదే. మనం మతం అంటే అభిప్రాయం అని అర్థం. వాస్తవానికి మనది మతం కాదు, మన ధర్మం. మనం ధర్మాన్ని ఆచరించాలి. ఆచరించాలంటే మనకు తెలియాలి. ఈ వ్రతాలు కూడా ఈ రోజు నుంచి ధనుర్మాస వ్రతం మనం పాటించడం మంచిది. అలాగే సత్యనారాయణ వ్రతం, ఇలా మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి వ్రతాలు, త్రినాథ వ్రతం, ఇలాంటివన్నీ కూడా మంచిది. ఈ వ్రతం లేకపోయినా మతం లేకపోయినా మానవ జాతి ఖతమవుతుంది, మంచిది అది.
మన హిందూ దేవాలయాల్లో ముడుపులు, మొక్కుబడులు, కట్నాలు, కానుకలు హుండీలో వేసుకోవడం వలన ఇతరులకు ఇచ్చిన సొమ్ము చెల్లదు, తమ కోరికలు నెరవేరవు అని స్లోగన్స్ ఉద్యోగస్తులు చెప్తుంటారు స్వామి హుండీల దగ్గర దేవాలయాల్లో. మీరు హుండీలో డబ్బులు వేయొద్దు, అది దేవాదాయ శాఖ చెందిపోతుంది, అది ఇతరులకి వేరే పరంగా డైవర్ట్ అవుతుందని మీరు చెప్తుంటారు. దాన్ని ఏ విధంగా పరిగణిస్తారు?
నేనేమంటా అంటే చాలాసార్లు చెప్పాము, మళ్ళీ చెప్తున్నాం, బాగా బలిసిన దేవాలయాల్లో డబ్బులు వేయద్దు. అంటే ఒక్కొక్క ఉద్యోగి లక్ష, లక్ష ముప్పై వేలు, లక్ష యాభై వేలు జీతం తీసుకుంటారు కదా, అలా బలిసిన దేవాలయాల్లో ఒక్క రూపాయి కూడా వేయద్దు. నేను తిరుమల వెళ్తాను అనుకోండి, ఆ దండం పెట్టుకుని అలా తిరిగి హుండీ వైపు కూడా వెళ్ళను, హుండీకి దండం కూడా పెట్టను, అలా వెళ్ళిపోతాను అంతే. డబ్బులు వేయద్దని చెప్తాను, వెయ్యను. ఎందుకు? స్వామివారికి దండిగుంది. నీకు బాగా డబ్బులు ఎక్కువైపోయి నీకు పుణ్యం కావాలంటే ఆవులకు పెట్టు, ఆర్మీ వాళ్ళకి పెట్టు, అన్నదాతకి పెట్టు, అనాథలకి పెట్టు. చదువుకోవాలి పిల్లలు, చదువుకోలేకపోతున్నారు, వాళ్ళ పుస్తకాలకు ఫీజులకు పెట్టు, పుణ్యం వస్తుంది. అంతేగాని ఓ పాతిక లక్షలు హుండీలో వేసేసావు, దాన్ని పట్టుకెళ్ళి ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ఆ జాతరకి ఒక లచ్చ, ధర్మానికి శిచ్చ. అందుకని అలాగే అంతకుముందు ప్రభుత్వంలో ఈ గొర్రెలకి జీతాలు, ముల్లాలకి జీతాలు.
దేవాలయ హుండీలో డబ్బులు ఎందుకు వేయకూడదు, వ్రతం యొక్క ప్రాముఖ్యత, ఇతర మతస్థుల దుష్ప్రచారాలను, ముఖ్యంగా ఏకాదశి వ్రతం యొక్క ప్రాముఖ్యతను స్వామీజీ మనకు తెలియజేశారు. అందుకు దివ్యదర్శిని తరపున స్వామివారికి కృతజ్ఞతలు. కెమెరామెన్ రమణతో స్టాఫ్ రిపోర్టర్ దివ్యదర్శిని మూర్తి, విశాఖపట్నం.